లాటిన్ అమెరికా ఖండానికి చెందిన వెనిజులా అనే ఒక స్వతంత్ర దేశం మీద నిన్న జనవరి 3వ తారీఖు నాడు ట్రంప్ సర్కారు ఆధ్వర్యంలో అమెరికా సైనిక దాడి మరియు ఆ దేశ ప్రజల చేత ఎన్నికైనటువంటి అధ్యక్షుడు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని బంధించి తమ దేశానికి తీసుకుపోయినటువంటి చర్య వర్తమాన ప్రపంచ చరిత్ర గమనంలో ఒక సంఘటన కాదు, ఒక దుస్సంఘటన కానీ ఒక అవాంఛనీయ సంఘటన కానీగా కాదు, చరిత్ర గమనంలో ఒక తిరోగమన మలుపది. ప్రపంచం ఇవాళ ప్రపంచ గమనంలో భూగోళం స్థానం మార్పు చెందుతున్న పరిస్థితికి అద్దం బట్టే ఘటనగా మాత్రమే చూడాలి. 1453లో కాన్స్టాంటినోపుల్ని ఆక్రమించిన తర్వాత టర్కీ సైన్యాలు, ఐరోపా నుంచి వర్తక కంపెనీలు ఆసియా ఖండానికి వచ్చిన తర్వాత భూగోళం అనేది ఐరోపా కేంద్రకంగా మారింది. అంటే యూరోసెంట్రిక్ వరల్డ్గా మారింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా గత 4-5 శతాబ్దాలుగా ఇది ఐరోపా కేంద్ర ప్రపంచ వ్యవస్థగా కొనసాగుతున్నది. అయితే మధ్యలో యూరప్ నుంచి అమెరికాకి షిఫ్ట్ అయింది. అమెరికా కేంద్రం అంటే అమెరికా సెంట్రిక్ వరల్డ్గా మారింది. ముఖ్యంగా సోవియట్ యూనియన్ పతనమైన తర్వాత 91లో అది అమెరికా ఏకధ్రువ ప్రపంచం ఏర్పడ్డాక పూర్తి అమెరికా కేంద్రకంగా మారింది. అది ఇవాళ ప్రపంచ గమనంలోనూ ఒక మార్పు వస్తుంది. అది ఏమిటంటే వెస్ట్ నుంచి ఈస్ట్కి, పశ్చిమం నుంచి తూర్పు వైపుకి ప్రపంచం వంగుతున్నది. అంటే west centric world east centric వరల్డ్గా మారుతున్నటువంటి పరివర్తన దశలో ఇవాళ ఈ ఘటనని ఒక ఘటనగా చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రేపు పతనం కాబోతున్నటువంటి అమెరికా సామ్రాజ్యవాద గమనంలో ఇదొక నిర్ణయాత్మక మలుపు. Make America great again, MAGA అనే నినాదంతో గెలిచినటువంటి ట్రంప్ యుద్ధాలు లేని ప్రపంచాన్ని, శాంతియుతమైన ప్రపంచాన్ని స్థాపిస్తాననే నినాదం పేరిట వచ్చినటువంటి ట్రంప్ ఇవాళ యుద్ధాల్ని మరింతగా ముమ్మరం చేస్తున్న స్థితిని మనం చూస్తున్నాం. ఇప్పటికే గత ఏడాది కాలంలో ఒకవైపున ఇరాన్ మీద, మరోవైపున సిరియా మీద, మరోవైపున నైజీరియా మీద యుద్ధదాడులకి దిగినటువంటి అమెరికా ప్రభుత్వం ఇవాళ బాహాటంగా వెనిజులా మీద ఒక దేశాధ్యక్షుడి కుటుంబాన్ని అబ్డక్ట్ చేసి అంటే ఎత్తుకొని పోవడం అనేది జరిగింది. ఇది హేయమైన చర్యల్లో కల్లా కూడా హేయమైనటువంటి చర్య ఇవాళ.
1820లో అమెరికాకి ప్రెసిడెంట్గా ఎన్నికైన మన్రో, అంటే దాదాపు 4 దశాబ్దాల తర్వాత అమెరికా స్వాతంత్రం ఏర్పడ్డ తర్వాత మన్రో అనే అతను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు లాటిన్ అమెరికా ఖండం నా పెరటి దొడ్డి, మా కోర్టు యార్డ్, దీనిలో మరెవ్వరూ రావడానికి వీలు లేదు అనే ఒక శాసనం జారీ చేశాడు. దాన్ని మన్రో డాక్ట్రైన్ అంటారు. అది 1980 నుంచి బద్దలవుతూ శిథిలమవుతూ వచ్చి ఇవాళ అక్కడ చైనా, రష్యా, చైనా వ్యాపార వాణిజ్య వర్తక ఒప్పందాలతో ఆర్థిక బంధాన్ని ఏర్పరచుకుంది లాటిన్ అమెరికా దేశాలతో. రష్యా ఆయుధ ఒప్పందాలతో సైనిక పరమైనటువంటి సంబంధాలను ఏర్పరచుకుంది. అందువల్ల దాన్ని తిరిగి తీసుకోవడం అనేది మాగాలో ఒక లక్ష్యం. ప్రపంచంలో తన కోల్పోయిన ప్రతిష్టని తిరిగి పునఃప్రతిష్ట స్థాపించుకోవడానికి మాగా ఏర్పడింది. అందులో పెరటిదొడ్డిగా ఉన్న లాటిన్ అమెరికాని తిరిగి తన అధీనంలో తెచ్చుకోవడం కూడా ఒక లక్ష్యం. యుద్ధాల్లో కూరుకుపోయి జార్జి బుష్ కాలంలో అఫెన్సివ్గా, అగ్రెసివ్గా తనకి అప్పటికి వాస్తవానికి ఇన్ని అప్పులు లేవు. తన ఆర్థిక స్థితి, అమెరికా ఆర్థిక స్థితి ఇప్పటికంటే ఇవాళ మైనస్లో ఉంది. ఆ రోజు అది బలమైన పరిపుష్టి కలిగిన ఆర్థిక వ్యవస్థ, ఎకానమీ. ఆ సమయంలో ఏర్పడ్డ సోవియట్ యూనియన్ పతనాన్ని ఉపయోగించుకొని ఇరాక్ మీద, ఆఫ్ఘనిస్తాన్ మీద దండయాత్రలకు వెళ్ళి యుద్ధాల్లో కూరుకుపోయి ఊబిలో దిగబడి అది వాళ్ళ రుణ ఆర్థిక వ్యవస్థగా మారింది. ధన ఆర్థిక వ్యవస్థ కాస్త రుణ ఆర్థిక వ్యవస్థగా మారింది, మైనస్ ఎకానమీ. ఇవాళ 38 ట్రిలియన్ డాలర్ల అప్పులతో ఒక అప్పుల కొంపగా ఉంది అమెరికా. ప్రపంచంలో ఏ దేశానికి లేనన్ని అప్పులతో ఉన్న సతమతమవుతున్నటువంటిది. అది వడ్డీలో ఏడాదికి 1-2 ట్రిలియన్ డాలర్ల వడ్డీలే చెల్లించాల్సిన దుస్థితిలో ఉంది. ఈ స్థితిలో మాగా అంటే అర్థం గత వైభవాన్ని పునరుద్ధరించుకోవడం అంటే యుద్ధాల ద్వారా మాత్రమే. ఒకప్పుడు జార్జి బుష్ కాలంలో యుద్ధాలు చేసింది, కానీ యుద్ధం తర్వాత శాంతి, ఒక విరామం ఏర్పడుతుంది. శాంతి తర్వాత మళ్ళీ యుద్ధానికి ఆ శాంతి ఒప్పందంలో బీజాలు ఉంటాయి. యుద్ధము, శాంతి, యుద్ధము, యుద్ధానికి శాంతికి మరియు శాంతికి యుద్ధానికి మధ్యన దీర్ఘ విరామాలు ఉండే కాలం నుంచి స్వల్ప విరామాలుగా మారి ఇవాళ దశ ఏమిటంటే యుద్ధం నుంచి యుద్ధంకి, యుద్ధం నుంచి శాంతి, శాంతి నుంచి యుద్ధం అనే దశ కాకుండా యుద్ధం నుంచి యుద్ధానికి మారాల్సిన ఒక స్థితిలో ఇవాళ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ ఉంది. ఆ స్థితిలో అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా ఉంది. ఆ సమయంలో జరిగింది కనుక ఇవాళ ట్రంప్ ఏది చెయ్యాలని అమెరికా పెట్టుబడి శాసించిందో అది చిత్తశుద్ధితో ట్రంప్ సర్కార్ చేస్తుంది. వాస్తవానికి ట్రంప్ సర్కార్ని, ట్రంప్ని వ్యక్తిగతంగా నిందిస్తూ వ్యక్తిగతంగా ధ్వజమెత్తడం కంటే కూడా ఆయన ఆ రోగ లక్షణానికి ప్రతినిధి. ఆ ఆర్థిక వ్యవస్థ యుద్ధ ఆర్థిక వ్యవస్థగా ప్రపంచమే యుద్ధోన్ముఖంగా ప్రయాణం చేస్తున్న సమయంలో యుద్ధ ఆర్థిక సంక్షోభాలతో నిన్న గాజాను చూసాం, ఉక్రెయిన్ చూసాం, ముఖ్యంగా గాజా కేంద్రంగా ప్రపంచవ్యాప్తంగా సంఘీభావ ఉద్యమాలు చూసాం. అప్పటికే మనకి పరిస్థితి అర్థమైంది. ఇవాళ ఈ యుద్ధం ద్వారా మరొక కొత్త యుద్ధం, మరొక కొత్త యుద్ధానికి తీసుకెళ్లే దశలో, అంతిమంగా మూడో ప్రపంచ యుద్ధం వైపున ప్రపంచాన్ని ప్రయాణం చేసే దిశలో ఉన్న స్థితి. ఈ స్థితిలో ట్రంప్ సర్కారు చేసినటువంటిది ఈ ప్రపంచంలో అమెరికా సామ్రాజ్యవాద వ్యవస్థ కుప్ప కూలిపోయి అది తన అగ్రరాజ్య స్థానాన్ని కోల్పోయే దారిలో ఒక మైలురాయిగా ఈ ప్రభుత్వం నిలుస్తుంది. అలా నిలిసే పాత్రని పోషిస్తున్నది. అందుకే యుద్ధాన్ని సాధారణమైన సంఘటనగా కాకుండా ప్రపంచ చరిత్రలో భూగోళంలో వస్తున్న మార్పులు అన్నిటికీ ఒక మలుపు తిరిగేదిగా భావించాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తున్నాం.